హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో అయితే గంటి బియ్యంతో అన్నం ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను అన్నాను కదండి. ఈరోజు అయితే తయారు చేసేసుకుందామండి. మీలో ఎవరికైనా తెలియకపోతే కనుక చూసి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుందండి. గంటి బియ్యం చల్లదన్నం అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రత్యేకంగా చల్లదన్నం కోసమే నైట్ పూట వండేసుకుని గంజిలో తొరిపేసుకుని అయితే ఉదయానికి ఉంచుకుంటారండి. ఎండ బాగా కాస్తుంది కాబట్టి చాలా చల్లగా అయితే కడుపులో ఉంటుందని ఇలా గంటి బియ్యం చల్లదన్నం అయితే వండుకుంటారండి. మా చుట్టుపక్కల అందరూ కూడా అలానే వండుకుంటారు. చూసారు కదండి, ఒక కప్పు వరకు నేను గంటి బియ్యం తీసుకున్నాను. అదే కప్పుతో దాని సమానంగా రెండు కప్పులు అయితే నేను ధాన్యం బియ్యం అయితే వేసానండి. అప్పుడైతే ధాన్యం బియ్యం మామూలు రైస్ అయితే దొరికే కాకపోవడం వల్ల ఇంకా తక్కువగానే వేసుకునేవారటండి. గంటి బియ్యమే ఎక్కువ వేసేవారట. కానీ ఇప్పుడు అంతగా ఎవరు తినట్లేదు కాబట్టి బాగుంటుంది, మంచిది అని ఈ మాత్రమైనా వాడుతున్నాం కాబట్టి ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందండి. ఒక కప్పు గంటి బియ్యానికి రెండు కప్పులు ధాన్యం బియ్యం వేసి నేను బాగా కడిగేస్తున్నానండి. రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కోవాలా, కొంచెం నల్లగా అయితే వస్తుందండి. వాటరు పొట్టు ఉంటుంది కాబట్టి దంచేసి ఆరబెడతారండి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత మనం గిన్నె నిండా ఎసరైతే పోసుకుందామండి. దీనికి అన్నం కన్నా గంజి టేస్ట్గా ఉంటుందండి. దానికోసం గంజి ఎక్కువగా వచ్చేలాగా వార్చుకోవాలండి. గంజి చాలా ఇష్టపడి తాగుతారండి చాలామంది. తాగితే మీకు కూడా తెలుస్తుందండి, తాగే కొలది తాగాలని అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మన స్టవ్ మీద పెట్టి అన్నం అయితే ఉడికించుకుందామండి. ఇదిగోండి, అన్నం అయితే వండేసాను నేను. ఈ విధంగా ఉంటుంది. అక్కడ ఈ గంటి బియ్యం అన్నం కూడా కాస్తంత మెత్తగా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పొద్దున్నే తినడానికి గంజి వేసి చద్దన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. వార్చిన గంజి అయితే ఇదండి. ముందుగానే చెప్పాను కదండి గంజి ఎక్కువ వార్చుకోవాలని. గంజి ఎంత ఉన్నా తాగాలని అనిపిస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది గంటి గంజి. దాని మీద ఇలా మేగడలా కడుతుందండి. అది తీసైతే మనం బయట వేసేసిన తర్వాత వండుకున్న అన్నంలో అయితే గంజి వేసేయాలండి. ఈ చద్దన్నానికి గంజి అన్నం కూడా బాగా చల్లారిన తర్వాత తరుపుకుంటే టేస్ట్గా ఉంటుందండి. లేదంటే కొంచెం బుడగలు వచ్చేసినట్లుగా పులుపు వాసన వస్తుందండి. అది మాత్రం కొంచెం చూసుకుని చద్దన్నం మీరు తయారు చేసుకోండి. ఈ ఎండాకాలం అన్నాళ్ళు టిఫిన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఈ విధంగా మీరు తయారు చేసుకుని తింటూ ఉండండి. చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా బాగుంటుందండి. కడుపులో చాలా చల్లగా ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా ప్రాబ్లం నుంచి అయితే బయటకు వస్తామండి. ఈ విధంగా మట్టి కుండలో మనం వండుకొని అందులోనే చద్దన్నం తరుపుకుంటే ఇంకా మంచిదండి. చాలా చల్లగా ఉంటుంది. ఎప్పుడూ కాకపోయినా ఇలాంటి విపరీతమైన ఎండాకాలంలోనైనా ఈ విధంగా తయారు చేసుకుని తినండి. చిన్నపిల్లలకి పెట్టండి, అలాగే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా వాళ్ళకు కూడా పెట్టండి.
చాలా చల్లగా అనిపిస్తుంది వాళ్ళకి, ఎండ తీవ్రతను తట్టుకోగలుగుతారండి. దీనిని మన పనులన్నీ ముగించుకున్న తర్వాత ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా మనం తినేస్తే మనం సాయంత్రం వరకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి మనకి. ఉదయం లేచేసరికి విపరీతమైన ఎండ అయితే వచ్చేస్తుందండి. గబగబా నేను పనులన్నీ చేసేసుకొని ఇక్కడైతే అన్నీ కడిగేసి ముగ్గులు అయితే వేసేస్తున్నానండి. ఇది అయిపోయిన తర్వాత నేను చద్దన్నం అయితే తినేస్తాను. బయట చేసుకునే పనులన్నీ కూడా ఉదయాన్నే లేచి ఐదు గంటలకే ముగించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎండ అస్సలు మన మీద పడదు. వాకిలు కడగడాలు, గుమ్మాలు కడగడాలు, అలాగే మొక్కలకి నీళ్లు పెట్టడం ఇలాంటివన్నీ కూడా సూర్యోదయం అవ్వకముందే చేసుకుంటే మొక్కలకి కూడా చాలా మంచిదండి. మనం కూడా ఎండలో పడకుండా ఉంటుంది. ఎండలు మాత్రం చాలా విపరీతంగా కాస్తున్నాయండి. ఎండ నుంచి తప్పించుకోవాలంటే మన పనులన్నీ కూడా తగిన సమయంలో ముగించుకొని ఎండంతసేపు నీడనుండడం చాలా మంచిదండి. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటకు వెళ్ళండి. వెళ్ళినా సరే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ గొడుగు పట్టుకొని, అలాగే వాటర్ బాటిల్ కూడా కంపల్సరీగా కూడా ఉండాలండి. ఆ విధంగా చూసుకుని బయటకు వెళ్ళడం చాలా మంచిది. విపరీతమైన ఎండలు కాస్తున్నాయి, కళ్ళు తిరుగుతాయి, మొహం తిరుగుతుంది కాబట్టి ఇవన్నీ తీసుకుని అయితే వెళ్ళండి. వెళ్ళేటప్పుడు బాగానే ఉందిలే అనుకుని వెళ్ళిపోతామండి. వెళ్ళి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకు అలసట అనేది తెలుస్తుంది. అప్పుడు కావాలంటే ఏవి కూడా రావు కాబట్టి ముందు జాగ్రత్తగా అన్నీ పట్టుకుని వెళ్ళడం మంచిది. మనం జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఆరోగ్యంగా ఉంటే పిల్లల్ని అలాగే పెద్దవాళ్ళని కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది కదండి. నా పనులన్నీ ముగించేసుకున్నానండి. బయట కళ్ళాపు చల్లేసి ముగ్గు వేసాను. అలాగే గుమ్మాలు కూడా కడిగేసి ముగ్గులు పెట్టేశానండి. అలాగే గార్డెన్లో మొక్కలు పెంచుకునే వాళ్ళు కూడా వాటర్ పోయడం కూడా సమయాన్ని బట్టి వాటికి వెయ్యాలండి. ఉదయం ఐదు గంటల సమయంలో వేయాలి. అలాగే సాయంత్రం ఐదు ఆరు గంటల సమయంలో మాత్రమే వేయాలండి. ఎండప్పుడు వాటర్ అసలు మొక్కలకు వేయకూడదు. పెద్దవాళ్ళు చెప్పే సామెత అండి, ఇంటిలో ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా ఆరోగ్యంగా ఉంటుందని. ఆ విధంగా మనం ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉంటుందండి. నేను పనులన్నీ ముగించుకున్న తర్వాత రాత్రి తొరుపు పెట్టిన చద్దన్నం అయితే తీసానండి. బాగా నానిందండి గంజిలోని, మంచి స్మెల్ అయితే వస్తుంది. దీనిలో ఇప్పుడు పెరుగు కానీ మనం చిలకొట్టిన మజ్జిగ కానీ వేసుకోవచ్చండి. చద్దన్నంతో నంచుకోవడం మీ ఇష్టం అండి. పచ్చడైనా నంచుకోవచ్చు, ఉల్లిపాయ అయినా నంచుకోవచ్చు, అలాగే పచ్చిమిర్చి కూడా నంచుకోవచ్చండి. అది మీ ఆప్షనల్, మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ నంచుకుంటున్నాను, అలాగే టమాటా పచ్చడి కూడా నంచుకుంటున్నానండి. రోజు మనం ఈ విధంగా తినడం వల్ల హాస్పిటల్కి వెళ్ళే అవసరం కూడా రాదండి. చాలా హెల్దీ హెయిర్ కూడా ఉంటుంది మనకి. జుట్టు సమస్యలతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నామండి. ప్రతి ఒక్కరు చెప్పినటువంటి చిట్కాలు పాటిస్తున్నాము. అలాగే ఎన్నో హెయిర్ ఆయిల్స్ కూడా మనం వాడుతూ ఉన్నామండి. ఇంకా హాస్పిటల్స్ కూడా వెళ్తున్న వాళ్ళు ఉన్నారు.
ఇలాంటివన్నీ క్లియర్ అవ్వాలంటే మన ఫుడ్ హ్యాబిట్స్ ముందు మార్చుకోవాలండి. మన తాతలు అమ్మమ్మలు తిన్న ఆహారంలోకి మనం వెళ్ళి వాటిని అలవాటు చేసుకుంటే చాలా మంచిదండి. చూశారు కదా ఫ్రెండ్స్, గంటి చద్దన్నం ఎలా తయారు చేసుకోవాలనేది వివరంగా వీడియోలో అయితే చూపించాను కదండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. రాని వాళ్ళైతే, ఆల్రెడీ తింటున్న వాళ్ళు, తయారు చేసుకోవడం వచ్చిన వాళ్ళు మీరు ఎలా తయారు చేస్తారనేది కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో యూజ్ అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.